మహిళా సంఘాల ద్వారా 191 కొనుగోలు కేంద్రాల ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు లేకుండా అధికారులు చూడాలని, 3 లక్షల మెట్రిక్ టన్నుల కొనుగోలు లక్ష్యంతో 240 కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని గూడెం, నామాపూర్, పోత్గల్ గ్రామాల్లో ఐకేపీ ఆధ్వర్యంలో వానాకాలం పంట కొనుగోలులో భాగంగా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, ఏఎంసీ చైర్మన్ తలారి రాణి, అదనపు కలెక్టర్ ఎన్ ఖీమియా నాయక్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు వానాకాలం కొనుగోలు కేంద్రాల్లో అధికంగా మహిళా సంఘాలకు భాగస్వామ్యం కల్పించడం జరిగిందని అన్నారు. వానాకాలం సీజన్లో సిరిసిల్ల జిల్లా పరిధిలో 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు లక్ష్యానికి గాను మహిళా సంఘాల ద్వారా 191 కొనుగోలు కేంద్రాలకు చర్యలు తీసుకుంటున్నామని, వ్యవసాయ ప్రాథమిక సహకార సంఘాల ద్వారా 42, మెప్మా ద్వారా 6, డిసిఎంఎస్ ద్వారా 1, మొత్తం 240 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు కలెక్టర్ పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు లేకుండా చూడాలని నిర్వాహకులను ఆదేశించినట్లు కలెక్టర్ తెలిపారు. వేసవికాలం నేపథ్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు వచ్చే రైతులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. చల్లని త్రాగునీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు నీడ ఉండేలా చూసుకోవాలని అన్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద అవసరమైనటువంటి గన్ని బ్యాగులు, టార్పాలిన్ సంచులు, ప్యాడీ క్లీనర్, తేమ యంత్రాలు, వేయింగ్ యంత్రాలు అందుబాటులో పెట్టుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని AMC chairman Talari Rani Narsimhulu, DRDO Seshadri, పౌర సరఫరాల అధికారి వసంతలక్ష్మి, పౌర సరఫరాల మేనేజర్ రజిత, తహసీల్దార్ సురేష్, ఎంపీడీఓ బీరయ్య, ఏపీఎం దేవరాజు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళా సంఘాల సీసీలు, సీఏలు, వివిధ పార్టీల నాయకులు, రైతులు, హమాలీలు, మహిళలు పాల్గొన్నారు.
వేరే సార్ కొంచెం బ్యాక్ సార్. మేడం ఇటు చూడండి, మీరు చూడండి మేడం, చూడండి. ఇక్కడ
చాలా బాగా మంచిగా చేయండి.
కొంచెం
మీరు కూడా పట్టుకోండి, మీరే మహిళా గ్రూప్ కదా.
సరే మేడం ఇటు చూడండి.
ఇవి కుడకలు తీవా మీరు ఇట్లా చేతి పట్టండి.
సార్ ఇటు చూడండి సార్. Sir madam
correct జోకండి సార్, తక్కువ జోకండి. మరి మీరు ఎక్కువ చూపితే అందరు రైతులు నష్టపోతారు.
మా ఫోన్ ఆపండి మేడం, ఫోన్ తీయండి ఒకసారి.
ఎన్ని అంతేనా?
తీసుకోవాలా? తీసుకుంటున్నా.
నాకు వీడియో పంపించు.
ఇటు చూడమ్మా, అటు ఇటు చూడు. అరే అట్లా అట్లా పట్టుకో. ఓకే.
ముస్తాబాద్ మండల్లో 3 జాగాలు అది చేయడం జరిగింది. ఒకటి నామాపూర్, మరి గూడెం అండ్ పోతుగల్ల. సో ఈసారి ఖరీఫ్ సీజన్లో మాకు 191 సెంటర్స్లో మహిళా గ్రూప్ ద్వారా మనం సేకరణ చేస్తున్నాం. మరి 42 సెంటర్స్ ప్యాక్స్ దగ్గర ఉంటుంది, మరి 6 సెంటర్స్ మెప్మా దగ్గర ఉంటుంది. సో ఒక సెంటర్ రుద్రాంగిలో డిసిఎంఎస్ దగ్గర కూడా ఉంచుకున్నాం. సో 3 లక్ష టన్ వరకు మాకు టార్గెట్ ఉన్నాయి. క్వింటల్ కదా, మెట్రిక్ టన్స్. సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మే ఫస్ట్ వీక్ వరకు ఇది కంప్లీట్ అయిపోతున్నాయి. సో దయచేసి మీ మహిళా గ్రూప్తో మా ప్రొఫెషనల్గా మీరు చేయడానికి కోరుతూ మీకు గుడ్ లక్ చెప్తున్నాను. Thank you. Thank you.